Hi Nani Tenny,
hi అమ్మా.
today food challenge ఏంటి?
సునుండా.
అమ్మమ్మ చేసిన సున్నుండ. ఓకే, వెయ్యి సార్లు తిన్నాడంట, తెచ్చినవన్నీ వాడే తింటున్నాడు.
నేనైతే వయసాలు తిన్నాను గైస్. అరే వేసాలంటే బెలూన్లా పేలిపోతుంది.
ఓకే ఓకే ఓకే
మామూలుగా అంటే ఒక్కసారి కూడా
అన్నకి ఇష్టం లేదు, మా టెన్నీకి చాలా ఇష్టము, కానీ బలం, అందుకని ఇప్పుడు ఛాలెంజ్లో పాల్గొన్నాడు మా నాని.
కానీ బలం.
అయితే విన్నర్స్కి అయితే కలర్ పెన్సిల్ గిఫ్ట్.
ఈ కలర్ పెన్సిల్, ఈ కలర్ పెన్సిల్ కోసమైనా తిని చూపిస్తా.
Okay okay,
నేను అట్టే వయసాలు తిన్నాను కాబట్టి ఒకటే మింగుల్లో తినేస్తా.
కంగారు పడద్దు, సున్నుండ తింటే పులు మారుతుంది. Ready, one two three start. Plate పట్టుకోవాలి, పగిలిపోతుంది కదా. ఏ నాన్న కూడా వాటరా? తిను తిను, నీట్గా తినాలి, మంచిగా వస్తుంది వీడియో. టెన్ను ప్లేట్లో పెట్టుకో సున్నుండా, కింద ఆడితే పగులుతుంది. టెన్ను బాబు తినాలి, ప్లేట్లో ఉంచుకోవాలి టెన్ను, ముక్కలు అయిపోతుంది కదా. ఆల్రెడీ ఒక సున్నుండ పగలు కొట్టేశారు గాయస్.
అది నేనే.
అది కూడా మా పెద్దోడు. మా పెద్దోడికి తెలీదు సున్నుండ టేస్ట్, మా చిన్నోడికి తెలుసు. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పటి నుండి తింటున్నాడు.
నాకేమో తీపి నచ్చడు గర్ల్స్, వీడికేమో తీపి ఇష్టం. ఇష్టం నాకేమో టమాటా పైసలు తింటా. ఇది కూడా బెల్లంతోనే చేసి నిన్న కొంచెం చేసుకుంటూ
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడొద్దు, మెల్లిగా
మళ్ళీ తినమ్మా.
తినాలి. ఎలా ఉంది నాని? నీకు నచ్చదు కదా?
నాకు తీపి అంటే అస్సలు నచ్చేదమ్మా. ఇది ఇంకా తీపి ఉంది.
తీపిగా ఏం లేదు, కరెక్ట్గా ఉంది. ఓకే ఓకే ఉంచు టెన్ను, అన్న దగ్గర ఉంచు. నువ్వు తిను, నీ నువ్వు తినేసే, నువ్వు విన్ అయ్యాక అప్పుడు అన్న తీసుకో. చూడు అన్న తమ్ముడు ఒక్క కింద చిన్న రవ్వ కూడా కొంచెం పొడుగు కూడా పడకుండా ఎంత నీట్గా తిన్నాడో.
నాకు నచ్చదు కాబట్టి పడిపోయింది.
ఇది సున్నుండ అంటే తిని బాబు, సున్నుండ లవ్వర్ అంటే అమ్మమ్మ చేసిన. మళ్ళీ వాటర్ తాగుతాడు. ఓకే ఓకే, నవ్వద్దు నవ్వద్దు నవ్వద్దు, పులి మారుతుంది.
విన్నర్ నాని.
ఆగు ఆగు, తమ్ముడు మళ్ళీ టెన్షన్ తీసుకుంటాడు.
తిను నాని బాబు, తినాలి నువ్వు.
వద్దమ్మా చాలు.
లేదు నాని, కంప్లీట్ చేయాలి. ఇంకొక రెండు పీసులు తింటే అయిపోద్ది. వాటర్ పెట్టాను కదా, నచ్చకపోతే తాగు. తిను బాబు, నేను హోటల్ అయిపోతే ఓపెన్ చేసి చూపియమ్మా.
అమ్మ ఇంక నా నోట్లో పట్టదమ్మా.
ఇంకొకటి తీసే, తినేసే ప్లీజ్. వీడియోలో తినమ్మా, ఒక్కసారి కూడా తినలేదు నువ్వు.
Winner is Danny.
Winner is the Tenny Piyush Raju. కొంచెం కూడా లేకుండా తిన్నాడు. తీసుకొని గిఫ్ట్ ఇటు చూపించు బాబు, ఇటువైపు. ఈరోజే కొనిపించారు pen pencil gift, colour colour pencil.
pen pencil కాదు, colour pencil.
Colour pen pencils ఉంటాయి బాగా.
Today food challenge winner ఎవరు?
డన్నీ బన్నీ.
టెన్నీ.
గాయస్ మీకు ఇంకో చెప్పాలి, ఎప్పుడు వీడే విన్ అవుతాడు అని అనుకుంటున్నారా? వీడికి వీడొక తిండిపోతు,
ఏయ్,
తిండిపోతుంది కాదు గాయ్స్,
అందుకే విన్ అవుతాడు గాయస్.
తినడం వచ్చినోడు, తినడం ఎలాగో తెలిసినోడు.
తిండిపోతుంది కా.
ఓకే, బాయ్ చెప్పండి.
చూడండి చూడండి గాయ్స్, కలర్స్ ఎలా ఉన్నాయో.
Bye guys.
బాగున్నాయి బాగున్నాయి.
Bye guys.